Why not 175, why not 175 అని చెప్పేసి అదేదో ఆరోగ్యం జాగ్రత్త ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పేసి చెప్తారు చూసారా, అలా చెప్తా ఉన్నారు. ఏంటి why not 175? Jaganmohan Reddy గారు పదే పదే వాళ్ళ పార్టీ నాయకుని కలిసినప్పుడు చెప్తున్నటువంటి మాట. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనమే గెలవాలి. ఇది అత్యాశ కూడా కాదు. మన కొడాలి నానిగారి యొక్క భాష చెప్పాలంటే దాని అమ్మ మొగుడు లాంటిది, అంతకు మించి అన్నట్టు అనుకోవచ్చు. ఏ రకంగా 175 గెలుస్తారు? సరే, తర్వాత ఎప్పుడైనా మాట్లాడదాం. ఇప్పుడు అసలు టాపిక్ వద్దాం. ఈ why not 175, why not 175 అన్న మూమెంట్లో వీళ్ళు గొప్పతనం చెప్పుకుంటూ ఉండాలి కదా. అయితే ఈరోజు 175 మేము పోటీ చేస్తాం, మేము గెలుస్తాం అని అంటూనే మేకపోతే గాంభీర్యం అంటారు, లోపల భయం ఉంటుంది కానీ బయటకు మాత్రం ధైర్యంగా అన్నట్టు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా అదే కనిపిస్తుందని చెప్పేసి నాకు అనిపిస్తాను. కారణం, 175 స్థానాల్లో నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను సవాల్ విసురుతున్నా, మీరు పోటీ చేస్తారా చంద్రబాబు గారు? మరి గారు కూడా అన్నారో లేదో నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ ఆయన మరలి ఇంకా దత్తపుత్రుడు అని అంటూనే ఉన్నారు వీళ్ళైతే. ఆయన ఎన్నిసార్లు చెప్పినా సరే ఓకే, లెట్టెడ్ రాజకీయ నాయకులు అన్న తర్వాత వింటే ఎందుకు అవుతారులే, కానీ వినకపోతేనే రాజకీయ నాయకులు. సరే, జనసేన 170 స్థానాల్లో పోటీ చేస్తుందా? నేను సవాల్ విసురుతున్నా. టీడీపీ 170 స్థానాల్లో పోటీ చేస్తుంది, నేను సవాల్ విసురుతున్నా. కానీ నేను 170 స్థానాల్లో పోటీ చేస్తా. చప్పట్లు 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 కొట్టారు కొట్టారు కొట్టారు.
175కు 175 నియోజకవర్గాలు టార్గెట్ అని చెప్పి అడుగులు ముందుకు వేస్తున్నాడు. మీ బిడ్డకున్న ధైర్యం వాళ్ళకెవరికీ లేదు. నేను సవాలు విసురుతున్నా.
గుంటూరు జిల్లాలో తెనాలిలో ఆల్రెడీ మన ప్రధానమంత్రి గారు కిసాన్ సమ్మాన్ యోజన సమేత కిసాన్లకు సంబంధించి రైతులకి 7 కోట్ల రైతులు, 6 కోట్ల రైతులు, సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి మొత్తం 6,000 రూపాయలని 3 దఫాలుగా 2,000 రూపాయల చొప్పున మొన్న సోమవారం రోజు, సోమవారం రోజు కర్ణాటకలో బటన్ మన పిఎం గారు ఓకే చేస్తారు, అందరి అకౌంట్లో కూడా పడిపోయినాయి. మరి ఏపీలో కూడా కొంతమంది అకౌంట్లో పడ్డాయి అంటున్నారు, లేదా అందరి అకౌంట్లో పడ్డాయి అంటున్నారు. ఒకవేళ పడకపోతే మరి ఇప్పుడు వీళ్ళు పడేశారో ఏంటో మనకు తెలియదు. దానికి ఆల్రెడీ ప్రధానమంత్రి ద్వారా ఆ డబ్బులు అందరికీ డిస్ట్రిబ్యూట్ అయిపోయినాయి, ఎవరి అకౌంట్ కూడా వాళ్ళ అకౌంట్ కూడా వచ్చేసినాయి. అటువంటి దానికి వీళ్ళు మరలా బటన్ నొక్కుతూ డబ్బులు వచ్చేసినట్టుగా దానికి ప్రకటనలు, వందల కోట్ల ప్రకటనలు, హడావుడి, రోడ్లు పక్కన చెట్లు నరకటాలు, మళ్ళీ వీళ్ళకి నచ్చినట్టు రంగులు వేసుకోవటాలు, బారిగేట్లు అవి ఇవి నానా హడావుడి. ఎంత చేసా సభ పెడితే ఆ సభకు వచ్చిన జనాలు మధ్యలోనే వెళ్ళిపోయారు. చాలా చోట్ల ఇదే జరుగుతూ ఉంది. సరే, మన టాపిక్ డైవర్ట్ అవ్వకూడదు, అసలు పాయింట్కి వద్దాం. సో ఇంత ఇది చేస్తే సభలో చప్పట్లు కొట్టారు అని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసేవాళ్ళు, లేదన్నప్పుడు వీరికి ఫేవర్గా ఉండే బ్యాచ్ ఇంకా వాళ్ళ వాళ్ళకి ఏవో ఉంటాయి కదా ఇంటర్నల్గా, వాళ్ళు వచ్చేసి దీనిని తెగ హైలైట్ చేస్తూ ఉన్నారు. ఈ 170 సీట్లు సవాల్ తర్వాత సంగతి, లోకేష్ యువగళం పాదయాత్ర మొదలెట్టినప్పటి నుంచి కూడా మధ్య మధ్యలో కొన్ని కంపెనీలు తగులుతూ ఉన్నాయి పాదయాత్ర చేస్తున్నప్పుడు. ఓకే, ఆ కంపెనీల దగ్గర ఆగి ఆ కంపెనీలకు వెళ్ళే ఉద్యోగులతో సెల్ఫీలు దిగుతూ, జగన్ రెడ్డి ఇదిగో ఈ చెల్లెమ్మలు, ఈ తమ్ముళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే, నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు మా టీడీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత రాష్ట్రానికి తీసుకొచ్చిన పరిశ్రమలు ఇవి. మా ప్రభుత్వ హయాంలో ఇదిగో వీళ్ళంతా ఉద్యోగాలు పొందారు, ఇదిగో వాళ్ళతో నేను సెల్ఫీ దిగుతున్నా, ఇలా ఒక్క సెల్ఫీ మీరు తీయగలరా అని చెప్పేసి సెల్ఫీలు ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు. ఇలా యువగళం పాదయాత్ర మొదలెట్టిన కుప్పం దగ్గర నుంచి I think ఇప్పుడు శ్రీకాళహస్తి కూడా దాటేసినట్టున్నారు, ఇంకా కొంచెం ఇంకా ముందుకు వచ్చినట్టున్నారు. ఈ మధ్యలో బోల్డ్ అన్ని కంపెనీలు, ఉద్యోగులు అండ్ మరికొన్ని మరికొన్ని ఇలా సెల్ఫీలు దిగుతూ ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు. ఇదిగో నా హయాంలో వచ్చిన కంపెనీ, ఇదిగో నా వల్ల ఉద్యోగం పొందిన వాళ్ళు, ఇదిగో నేను చేసిన మేలు, ఇదిగో నా వల్ల కలిగిన లబ్ధి. ఇలా వైసీపీ వాళ్ళు ఛాలెంజ్ లోకేష్ది తీసుకోగలరా? ఆ రకంగా వాళ్ళు సెల్ఫీలు దిగగలరా? పోలవరం ప్రాజెక్టు దగ్గర సెల్ఫీలు దిగుతారా ప్రాజెక్టు మధ్యలో ఆపేసామని? అమరావతి దగ్గర సెల్ఫీలు దిగుతారా, ఇదిగో అమరావతి మధ్యలో ఆపేసామని? లేదన్నప్పుడు మొన్న ప్రాజెక్ట్ నెస్ట్ సమ్ ఏదో ఉండే, దానికి రెరా వాళ్ళు కూడా సీరియస్ అయ్యారు. ఇమీడియట్గా వాళ్ళు కట్టాల్సినవి ఏవైతే ఉన్నాయో అపార్ట్మెంట్లో అలాట్ చేస్తున్నారు కదా ఫ్లాట్స్ అవన్నీ కూడా, సో వాళ్ళకి సంబంధించి వాళ్ళు కట్టిన డబ్బులు ఏదైనా దానికి వడ్డీతో సహా కలిపివ్వండి అని చెప్పేసి అక్కడ సెల్ఫీలు దిగుతారా? ఎక్కడ సెల్ఫీలు దిగుతారు? పాసిబిలిటీ ఉందా? ఎక్కడ ఇంకా వీళ్ళు కేవలం ప్రజలు కట్టినటువంటి పన్నుల డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులనే మరల ప్రజలకే ఇస్తూ అవి వీళ్ళ గొప్ప అని చెప్తా ఉన్నారు. మరలా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన అంటున్నారు, ఆయన ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పాడు నవరత్నాలని, ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు ఆల్మోస్ట్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నాడు. 80% ఆయన సైడే మొగ్గు చూపుతారు అంటూ ఉన్నారు. ఏంది ఈ పథకాలకా, ఈ డబ్బులకా? నా ఇల్లు ఇక్కడే ఉంది, అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తానని చెప్పున్నాడు. ఏమైంది అమరావతి? పోలవరం వద్దు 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 అంటే రివర్స్ టెండరింగ్కి వెళ్ళాడు. ఏమైంది పరిస్థితి? తర్వాత రాజధానుల విషయంలో 3 రాజధానులు అన్నారు, వైజాగ్ అద్భుతంగా డెవలప్ చేస్తామన్నారు, అమరావతి అద్భుతంగా డెవలప్ చేస్తా ఉన్నారు, రాయలసీమ న్యాయ రాజధాని అన్నారు, కర్నూలు. ఏమైనా అసలు సంగతి? కోర్టులు అక్షంతలు ఇట్లా ఎన్నిటికి అక్షంతలు వేస్తూ ఉన్నాయి. ఏమని చెప్పుకుంటారు ఉండవల్లి గారు? ఈ పథకాల రూపాయల డబ్బులు ఇచ్చి నాకు ఓట్లేండి అంటారా? లేదంటే పథకాల రూపాయల డబ్బులు ఇచ్చాం ఇదిగో మరలా ఓటుకి డబ్బులు ఇస్తాం కదా మాకు ఓటేయండి అంటారా? ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చేసి బానిసలా కనిపిస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు సోమరపోతులా కనిపిస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఓట్లను డబ్బులతో ఎట్లా కొనొచ్చని చెప్పేసి అనుకుంటూ ఉన్నారా? లేదన్నప్పుడు వాలంటీర్లు ఉన్నారు మిగతా వాళ్ళ చేత భయపెట్టేద్దాం అనుకుంటూ ఉన్నారా? ఏమనుకుంటున్నారు అసలు అంతా కూడా? 175 ఛాలెంజ్లు సవాలు వాళ్ళు విసరడం కాదు. లోకేష్ పాదయాత్ర చేస్తూ సవాలు విసురుతూ ఉన్నాడు, అది ఛాలెంజ్గా తీసుకోండి, దానికి మీ సెల్ఫీలు ఏమిస్తారు ఇవ్వండి. ఇక ఈ 175కే వద్దాం, స్టార్టింగ్ మాట్లాడుకున్నట్టుగా, మేకపోతే గాంభీర్యం అన్నట్టు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 మేము పోటీ చేస్తున్నాం అన్నప్పుడు ఈయన విషయం ఆలోచించుకోవచ్చు. పక్కన వాళ్ళు ఇంకా వాళ్ళు కలిసి వస్తే ఏంది, విడిగా వస్తే ఏంది, ఎట్లా వస్తే ఏముంది? ఈయన కేసీఆర్ గారి హెల్ప్ లేకుండా, ఎంఐఎం హెల్ప్ లేకుండా, పైన బీజేపీ పెద్దల ఆశీర్వాదం లేకుండా ఈ 170 స్థానాలు ఈయన కంటెస్ట్ చేయగలుగుతారా? నిజాలు మాట్లాడుకుందామని ఈరోజు కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి చంద్రబాబు గారికి సంబంధించి జగన్ గారికి ఏం హెల్ప్ చేశారంటే అని అందరికీ తెలిసిందే. హైదరాబాద్ సెటిలర్లు ఏం చేశారంటే అది మనకు తెలిసిందే.
ఆ తర్వాత కేసీఆర్ గారు ఒకసారి రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి ఈయన అమరావతిని కాదని చెప్పేసి మూడు రాజధాని అని చెప్పేసి అమరావతిలో ఉన్నటువంటి నిర్మాణాలన్నీ ఎక్కడెక్కడ ఆపి ఏం చేశారు ఏంటి అది మనం చూసిందే. వీళ్ళకెళ్ళి గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ప్రజలు చూడలా, ప్రజలు గమనిస్తల్లా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చేసి రూపాయి జీతం రూపాయి జీతం అని చెప్పేసి అన్నారు. మరి అది కూడా తీసుకున్నారు లేదో నాకు తెలియదు. కానీ సలహాదారుల రూపేణా ఎంతమంది అసలు కోట్ల షాక్ అవుతున్నాయి, ఈ సలహాదారులు ఏంటయ్యా స్వామి అని చెప్పేసి. మొన్నటిగా మొన్న ఎస్యూబీ సలహాదారు అమ్మాయి మంగ్లీ, ఆతో మొన్న వచ్చేసి సమ్ ఏదో డిఫరెంట్ కదా ఏమంటారు జోగి బ్రదర్స్లో ఒక అతనికి ఇచ్చినటువంటి పోస్ట్ ఏదో డిఫరెంట్ పోస్ట్ అసలు అది. ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీ కోసం ఆ రోజు ఎవరైతే పని వాళ్ళందరూ రావటం, పోస్టులు ఇవ్వటం, మళ్ళీ వాళ్ళకి ప్రజల పనుల ద్వారా కట్టే డబ్బులు వాళ్ళకి జీతాలు. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ అకౌంట్స్లో పట్టే డబ్బులకి మరలా బటన్ నొక్కుతున్నట్టుగా పీఎం కిసాన్కి సంబంధించి ఆ నిధులకు సంబంధించి ప్రకటనలు, హడావుడి, సభలు అవి జనాలు గమనించడం లేదా? ఎంత డబ్బు వృధా చేస్తున్నారండి, ఇవన్నీ జనాలు గమనించరా? పథకాల రూపాయల డబ్బులు వచ్చింది, ఇక ఏం చేసినా వాళ్ళు ఓకే అని చెప్పేసి ఓట్లేస్తారా? ఉండవల్లి గారు ఒకసారి ఆలోచించండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళు కావచ్చు, ఒకసారి మీరు ఆలోచించండి. 170 స్థానాలు మీరు పోటీ చేయండి, అవసరం కలిసి వస్తే ఎందుకు విడిగా వస్తే మీకు మీరు గెలుస్తారు కదా, ఇంకెందుకు భయం మీకు? ఇంకెందుకు వాళ్ళకి ఛాలెంజింగ్లు విసరటం, సవాలు విసరటం ఎందుకు అసలు? దాని అవసరం ఏముంది? లోకేష్ విసిరిన సవాల్ ఏదైతే ఉందో సెల్ఫీ ఛాలెంజ్, అది స్వీకరించండి. ఇదిగో పలాంది మేము డెవలప్ చేసాం, ఇదిగో మేము వచ్చిన తర్వాత ప్రాజెక్టు, ఇదిగో మేము వచ్చిన తర్వాత వచ్చిన కంపెనీ, ఇదిగో మేము వచ్చిన తర్వాత ఉద్యోగాలు వచ్చిన వీళ్ళకి సెల్ఫీలు తీసేవండి. ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, ఎందుకంటే ఎన్నికల దగ్గర ఆల్రెడీ వచ్చేస్తూ ఉన్నాయి. సో ఆ సెల్ఫీ చిన్న ఛాలెంజ్ వీళ్ళు స్వీకరించలేకపోతా ఉన్నారు, ఇంకేదేదో మాట్లాడుతున్నారు. దాన్ని పాపం అమాయకులు వచ్చి చప్పట్లు కొడతా ఉన్నారు. ఆ చప్పట్లు కొట్టే జనాలు కూడా మధ్యలో మళ్ళీ వెళ్ళిపోతూనే ఉన్నారు సభలకు వచ్చిన వాళ్ళు. రిజల్ట్ త్వరలో ఖచ్చితంగా ఉంటుంది, the best వేలోనే.